హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు ఒక స్పెషల్ రెసిపీతో వచ్చానండి. ఎప్పుడు మేం చేసుకోవడం, మా ఫ్యామిలీతో చేసుకోవడం అలా చూస్తూ ఉంటారు కదా. ఈరోజు అయితే Anna kosam చెల్లి చేస్తున్న వంట అండి, అరిటాకు భోజనం. అరిటాకుతో మనం ఫిష్ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు నేను చూపిస్తాను. అంటే కొంచెం స్పీడ్గా రికవర్ అవ్వడానికైనా సరే, ఎప్పుడైనా సరే ప్రోటీన్ ఉంటే చాలా మంచిది అంటూ ఉంటారండి. అలాగే ఈ ఫిష్ ఫ్రై అనేసరికి కరివేపాకుతోనూ అరటికాయతోనూ స్పెషల్ అండి. మనకి ఎప్పుడైనా సరే డైట్లో ఎప్పుడైనా మనకు ప్రోటీన్ ఎక్కువ అవసరం అనుకుంటూ ఉంటాము, అది ఫిష్లోనే మనకు లభిస్తూ ఉంటుందని అనుకుంటాము. నార్మల్గా ఫిష్ ఫ్రై అనేసరికి ఒక రకంగా మనం చేసుకుంటూ ఉంటాం కదా, ఉప్పు కారం రాసేసి అలా వేగించేసుకుంటూ ఉంటాం. కానీ ఇది డిఫరెంట్ స్టైల్లో కరివేపాకుతో ఫిష్ ఫ్రై ఈరోజు నేను రెసిపీ షేర్ చేస్తున్నానండి. ఇందులో ముందైతే మాకు ఆర్డర్ ఇచ్చినట్టు ఇలా వచ్చేసింది ఫిష్ అయితే శుభ్రంగా క్లీన్ చేసే వచ్చిందండి. కాకపోతే మనం ముందు మనం అంతా వాష్ చేసుకోవాలి కదా, ఈ కవర్తో ఇలా తీసుకుని మొత్తం పీసెస్ అన్నీ ఇలా వాష్ చేసేసుకొని దాన్ని ఎలా మ్యాగ్నేట్ చేసుకోవాలి, ఎలా ఈ రెసిపీ తయారు చేసుకోవాలి అన్నది ఇప్పుడు మీకు షేర్ చేస్తాను. ఇప్పుడు చూసారు కదా, ఈ ఫిష్ అంతా ఇలా మొత్తం క్లీన్ చేసుకుంటున్నానండి. మొత్తం దీన్ని వాష్ చేసుకుని ఎలా మనం ప్రిపేర్ చేసుకోవాలి అన్నది ఇప్పుడు ఒక్కొక్కటి మీకు షేర్ చేస్తానండి. దీనికి కావాల్సిన సామాన్లు ముందు ముఖ్యంగా ధనియాలు, జీలకర్ర, ఇలా సోంపు, అల్లం వెల్లుల్లిపాయలు అన్నీ కూడా ఇలా మిరియాలు ఇలా తాలింపు కోసం ఇలా తీసుకున్నాను. ఎండుమిరపకాయలు, కొంచెం వాము అన్నీ కూడా ఇలా మనం తీసుకుని దాన్ని ఎలా మనం పొడి చేసుకోవాలి, ఎలా వేగించుకొని, ఎలా దాన్ని మ్యాగ్నేట్ చేసుకొని ఎప్పుడెప్పుడు మనం యాడ్ చేయాలో ఇప్పుడు చూపిస్తాను. ఇంకా చెన్నైలో అరిటాకు అనేసరికి ఇలా అయితే దొరికిందండి. మామూలుగా 4 అరిటాకులు, కరివేపాకు ఇలా ఫ్రెష్గా అయితే ఉందండి. దాన్ని ఎలా మనం చేసుకోవాలి, ఎలా వేగించుకోవాలి అంటే నార్మల్గా మనం కరివేపాకు రైస్ అది కూడా మనం చేసుకుంటూ ఉంటాం. ఈ పొడి చేసుకుని పెట్టుకుంటే అది కూడా మనకి ఈజీగా అయిపోద్దండి. పొడి గుర్తుంటే మనకు ఒక 10 రకాలకైనా మనం కర్రీస్లో అయినా సరే, రైస్ రెసిపీస్ అయినా సరే ఇది యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుందని అనిపిస్తూ ఉంటుంది. అందుకని ముందు ఎలా పొడి తయారు చేసుకోవాలి, దీన్ని ఎలా మనం ఫిష్ ఫ్రైకి ఎలా యూస్ చేసుకోవాలి అన్నది ఇప్పుడు ఎండ్ వరకు మీకు స్కిప్ చేయకుండా చూస్తే ఈ రెసిపీ తాలూకు ఇది మీకు అర్థమవుతుందండి. పొయ్యి అయితే వెలిగించుకుంటున్నాను. మనం వేసుకున్న సామాన్లన్నీ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు నేను చూపించాను కదా, ధనియాలు, కొంచెం జీలకర్ర, ఒక ఎండుమిరపకాయలు, ఇలాగ వాము, తర్వాత సోంపు, ఇలాగ మనకు 4 లవంగాలు, మనకు దాల్చిన చెక్క కూడా వేసుకోవచ్చండి మీకు ఇష్టమైతే. నేనైతే ఇప్పుడు సోంపు, జీలకర్ర, వాము, 4 ఎండుమిరపకాయలు, కొంచెం మిరియాలు అన్నీ కూడా ఇలా తీసుకున్నానండి. చూసారు కదా, మనం చేసుకున్న ఫిష్కి ఒక 5 క్వాంటిటీకి నేను ఇలా తీసుకున్నాను. సరిగ్గా మనకు సరిపోతుంది. దీన్ని డ్రై రోస్ట్ చేయాలి. మనం నూనె నెయ్యి ఏమీ వేయకుండా ధనియాలు ఇలాగ అన్నీ కూడాను ఒకేసారి మనం వేగించుకోవాలండి. ఇప్పుడు చూసారు కదా, 2 స్పూన్ల ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, కొంచెం ఒక వాము అండి, కొంచెం మనకు చిటికెడు వాము, ఇలా 4 లవంగాలు, ఈ సోంపు, ఆ తర్వాత జీలకర్ర అన్నీ కూడా ఇలా ఏగించేసుకొని ఈ పొడి మనం తయారు చేసి పెట్టుకుంటే మనం కర్రీలో దేనికైనా మనం యూస్ చేసుకోవచ్చు. నాన్ వెజిటేరియన్ కర్రీ అయినా సరే, మనకి బంగాళదుంపల ఫ్రైలో అయినా సరే ఈ పొడి తయారు చేసుకుని పెట్టుకుంటే మనం దేనికైనా యూస్ చేసుకోవచ్చండి. కరివేపాకు కూడా ఫ్రెష్గా ఉంది కదా, అది కూడా కడిగేసాను. కరివేపాకు తొందరగా ఏగిపోద్ది, మళ్ళీ దీంతో ఏగిస్తే మొత్తం సరిగ్గా ఏగదు. ఆ ఉద్దేశంతో నేను ఫస్ట్ అయితే ఈ పొడి చేసుకోవడానికి ముందు ధనియాలు అవి, జీలకర్ర, ఎండుమిరపకాయలు ఇవన్నీ ఏగించేసుకున్నాక అప్పుడు కరివేపాకు మనం తర్వాత వేసుకోవచ్చు అన్న ఉద్దేశంతో ఫస్ట్ అయితే ఇది వేగించేసుకుంటున్నానండి. ఇప్పుడు మనం ఇది బాగా మనం చూసి మనం అప్పుడప్పుడు మనం కలుపుతూ ఉండాలండి. ఒకేసారి మనం పెద్ద మంట పెట్టకుండా సన్న మంట మీద ఇలా వేగించుకుంటున్నానండి. ఇప్పుడు చెప్పాను కదండి, మనకి ఎప్పుడైనా సరే డైట్లో అయినా సరే, కొత్తగా మనకి రికవర్ అవ్వాలన్నా సరే, తొందరగా మనం నీరసంగా అనిపించినా సరే ఈ ఫిష్ ఫ్రైని చాలామంది చాలా రకాలుగా ఇష్టపడుతూ ఉంటారు, తినడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. డాక్టర్ మనకి కొంతమంది ప్రోటీన్ ఎక్కువ అవసరం అని అంటూ ఉంటారు కదా, అది ఫిష్లో ఎక్కువ ఉంటుందని అనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కోసం ఈ ఎల్లుల్లిపాయలు, అల్లం ఇలా చిన్న ముక్కలు అయితే కోసుకుని ఉంచుకున్నాను. నిమ్మకాయలు ఎప్పుడు యాడ్ చేయాలి, నిమ్మకాయ ఎప్పుడు కలుపుకొని తినాలి అన్నది మీకు తర్వాత చూపిస్తాను. అందుకని ఒక 2 నిమ్మకాయలు అయితే తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇంకా నేను తీసుకున్న ఈ ధనియాలు ఇవన్నీ కూడా నాకు ఏగిపోయి, మిరపకాయలు అన్నీ కూడాను దాన్ని పక్కన తీసి మనం పెట్టేసుకుని చల్లార్చుకోవాలండి. ఇప్పుడు కరివేపాకు అయితే తీసుకున్నాను, ఫ్రెష్గా వచ్చింది. దాన్ని కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలి. చూసారు కదా, కడిగిన కరివేపాకు ఫ్రెష్గా ఇందులో డ్రై రోస్ట్ చేయడానికి ఇలాగైతే వేసేసుకుని దాన్ని బాగా మనం ఏగించుకోవాలి. పొడి పొడిగా మనం ఏగించుకుంటే కరివేపాకు మనకు తెలుసు కదా, యాంటీ ఆక్సిడెంట్స్ ఉన్నాయి, వైటమిన్స్ ఉన్నాయి, మినరల్స్ ఉన్నాయి, మనకి హెయిర్కి కూడా మంచిదండి. ఇలా ఫిష్ కరివేపాకు కాంబినేషను మన హెయిర్ స్ట్రెంగ్తన్ అవడానికి యూస్ఫుల్ అవుతుంది. మనకి రీగ్రోత్ అవడానికైనా సరే మనకి కావాల్సినవి అన్నీ ఈ విటమిన్స్ అన్నీ కూడా కరివేపాకులోను ఫిష్లోనూ ఉంటుంది. ఇప్పుడు చూసారు కదా, కరివేపాకు కూడా ఏగించుకున్నాక రెండు కలిపి ఇలా పెట్టేసుకుంటున్నాను. నేను ముందు ధనియాలు అవన్నీ ఏగించుకుని పెట్టుకున్నాను కదా, దాంతోపాటు ఇవి పెట్టేసుకుని అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కోసం ఇంకా నేను మిక్సీ వేసుకుంటున్నానండి. ఎప్పుడైనా సరే మన అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ మనం ఫ్రెష్గా తయారు చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఇంకా చల్లారిపోయి కరివేపాకు పొడి తయారు చేసుకోవడానికి ధనియాలు ఇవన్నీ కూడా చల్లారిపోయాయి కదా, అన్నీ కలిపి పౌడర్ చేసుకోవడానికి ఇలా మిక్సీ జార్లో వేసుకుని దీన్ని ఇంకా పౌడర్ చేసేసుకోవడమే. ఈ పౌడర్ని మనం ఎలా కలుపుకోవాలి, ఏమేమి వేసి కలుపుకోవాలి అన్నది ఇప్పుడు చూపిస్తాను. ఇప్పుడు చూసారు కదా, మనకి ఇలా కరివేపాకు పొడి ఇలాగా మనకి ఇలా వచ్చింది. ఈ పొడే మీ మసాలా పొడి తయారు చేసి పెట్టుకుంటే మనకి దేనికి కావాలంటే దానికి యూస్ చేసుకోవచ్చండి. ఇందులో లైట్గా నేను ఉప్పు వేసుకుంటున్నాను. చెప్పాను కదా, మనకు కావాల్సిన మ్యాగ్నేట్ చేసుకోవడానికి తయారు చేసిన పొడి అయితే మనం తయారు చేసుకున్నాం. కొంచెం పసుపు ఉప్పు వేసుకుని ఇందులో కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలండి మనం.
నేను ఒక చుక్క ఆయిల్ వేసుకుంటున్నాను, ఎక్కువ అవసరం లేదు. ఫిష్ మనకు ఉడకడానికైనా సరే ఏగడానికైనా సరే ఇది మ్యాగ్నేట్ చేసుకుని పెట్టుకోవడానికి ఇలాగ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే ఇందులో కలిపేసుకుంటున్నాను. నార్మల్గా ఇందులో అల్లం వెల్లుల్లిపాయ పేస్టు ఇదే ఈ నీరే సరిపోతుంది. సరిపోతే ఒక్క చుక్క పెరుగు వేసుకుని కూడా కలుపుకోవచ్చండి. అందరూ నిమ్మరసం ఇందులోనే కలిపేస్తూ ఉంటారండి. నేను మాత్రం వేడి దాంట్లో నిమ్మరసం అవాయిడ్ చేయడం మంచిదని అనుకుంటూ నేను నిమ్మకాయలు ఇందులో కలపలేదు. ఇప్పుడు చూసారు కదా, మనకి ఈ పేస్ట్ అయితే ఇలా మనకి వచ్చేస్తుంది, మనకి సరిపోతూ ఉంటుంది. ఇన్ కేస్ మనకి సరిపోకుండా పొడి పొడిలాడితే ఇంకా ఉన్నదని అనిపిస్తే ఒక పెరుగు చుక్క వేసుకొని మనం బాగా కలిపేసుకొని ఇలా ఫిష్ అంతటికి కూడాను మనం ఇలా అప్లై చేసుకొని ఉంచేసుకోవాలండి. నేను తీసుకున్న ఈ 5 స్లైసెస్కి నేను మొత్తం అటు ఇటు కూడా అప్లై చేసేసుకుంటున్నానండి. అందరూ ఉప్పు కారం తర్వాత పసుపు నూనె అలా వేసుకుని కూడా అప్లై చేసుకుని ఏగించేసుకుంటారు కదా. ఇదైతే నేను కరివేపాకుతో స్పెషల్గా చేయడానికి కారణం మనకు కావాల్సింది విటమిన్ మినరల్స్ అన్నీ కూడా కాంబినేషన్ బాగుంటుందన్న ఉద్దేశం. తర్వాత మసాలా గ్రేవీ కూడా ఇది మనం యూస్ చేసుకోవచ్చండి. ఇందులోనే ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అలా మనం మసాలా ఫ్రై చేసుకుని ఈ పొడి వేసుకుని కూడా మనం ఫిష్ ఫ్రై పులుసులు కానీ లేకపోతే కర్రీ కానీ తయారు చేసుకోవచ్చు అని ఈరోజు నేను ఈ మసాలా యాడ్ చేసుకుంటూ ఇంకా ఫ్రైకే కదా, ఇంకా అందుకని ఉల్లిపాయలు ఏమీ యాడ్ చేసుకోకుండా మనం ఎలా ఫ్రై చేసుకోవచ్చు ఇది పెట్టుకుని అన్నది ఇప్పుడు నేను ఇందులో షేర్ చేస్తున్నాను. ఇప్పుడు చూసారు కదా, ఇప్పుడు మొత్తం మనం అటు ఇటు కూడా 5 స్లైసెస్కి కూడా మొత్తం ఈ పేస్ట్ అంతా అప్లై చేసేసుకొని మొత్తం ఇది మ్యాగ్నేట్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఫస్ట్ అయితే దాన్ని ఒక గంట అయినా మనం ఉండనివ్వాలి. ఇప్పుడు మొత్తం కూడా నేను అప్లై చేసేసాను అన్నిటికీ కూడాను. నేను తీసుకున్న దానికి ఈ పేస్ట్కి అన్నిటికి కూడా నాకు ఇలా 5 స్లైసెస్కి మొత్తం ఇలా సరిపోయి దీన్ని మనం 1 అవర్ అయినా సరే మనం ఫ్రిడ్జ్లో ఉంచి తర్వాత మనం ఫ్రై చేసుకుంటే బెటరు. అలాగే మనకి అరిటాకు అని చెప్పాను కదా, అది ఎప్పుడు మనం ప్యాక్ చేసుకోవాలి, ఎలా ప్యాక్ చేసుకోవాలి, మనం ఎప్పుడు ట్రై చేసుకోవాలి అన్నది ఫ్రిడ్జ్లో 1 అవర్ ఉంచాక అప్పుడు నేను మీకు చూపిస్తాను. ఇప్పుడైతే నేను ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నానండి. ఇది స్పెషల్ మన అరిటాకులో మనం తయారు చేయడం మూలాన అరిటాకు టేస్ట్ కూడా ఫ్లేవర్ కూడా మనకి యాడ్ ఆన్ అవుతుంది. ఇంకా నాకు 1 అవర్ అయితే అయిపోయింది. ఈలోగా భోజనానికి అది అన్నీ సిద్ధం చేసుకుంటూ చారు అది కూడా నేను దింపేసుకొని ఇప్పుడు ఈలోగా నేను ఫ్రై కోసం మొత్తం పొయ్యి అది వెలిగించుకుని ఎలా అరిటాకులో మనం ప్యాక్ చేసుకోవాలి, ఎలా నేను ఎలా ఫ్రై చేశానో ఇప్పుడు మీకు చూపిస్తాను. మొత్తం కూడా ఆ 5 స్లైసెస్ కూడా ఇలా అరిటాకులో మొత్తం కూడా ప్యాక్ చేసేసానండి. మొత్తం దారం అది కట్టేసి అటు ఇటు కూడాను మనం మూసేసి దాన్ని దారంతో ఇలా ప్యాక్ చేసేసాను అన్నీ కూడాను. ఈజీయే కదా మనకు లోపల అరిటాకులో మనకు ఒక చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని ఆ లోపల మనం మ్యాగ్నేట్ చేసుకుని పెట్టుకున్న స్లైసెస్ని ఇలా ఒక్కొక్కటి నేను ప్యాక్ చేసుకుని 3 మూకుళ్ళు ఒకేసారి నేను తీసేసుకున్నాను. నేను తీసుకున్న క్వాంటిటీకి ఒకేసారి అయిపోద్దన్న ఉద్దేశంతో కొంచెం ఆయిల్ అయితే వేసుకుంటున్నాను.
కొంచెం వెడల్పు పెనమైనా సరే, ఎక్కువ పెద్దదిగా ఉన్న వెడల్పు తవా అయినా సరే మనకి ఈజీగా ఒకేసారి అయిపోతూ ఉంటుంది. కాకపోతే ఈరోజు తవాలో నాకు రెండే పడుతున్నాయండి. 5 ఒకేసారి అయిపోద్ది అన్న ఉద్దేశంతో నేను ఒక మూకుడు, రెండు ఒక పెనం అలా తీసుకుంటూ అన్నీ కూడా ఇలా అరేంజ్ చేసుకుంటున్నాను. చాలా ఈజీగా చాలా సింపుల్గా అరిటాకుతో మనం ఇలా ప్యాక్ చేసుకుని మనం పెట్టుకోవడం వలన మనం వేసిన మసాలా కూడా బయటికి రాకుండా అందులోనే ఉంటూ మనకి టేస్ట్ మాత్రం డబల్ టేస్ట్ వస్తుందండి. ఎందుకంటే మనం వేసిన ఫ్లేవర్స్ అన్నీ కూడాను అరిటాకుతో మనం ప్యాక్ చేయడం వలన అందులోనే ఉంటాయి. ఇప్పుడు మనం మ్యాగ్నేట్ చేయడం వలన లోపల దాకా కూడా మనకు ఆ ఫ్లేవర్ దిగుతూ టేస్ట్ సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు కొంచెం మూత పెట్టుకొని అటు ఇటు మనం తిప్పుకుంటూ 5-5 నిమిషాలకి ఇలా ఒకసారి చూసుకుంటూ మనం చేసుకోవాలి. ఇప్పుడు చూసారు కదా, నేనైతే ఇలా దారంతో కట్టేసాను. ఇలా అరిటాకు తవా మీద ఇలా పెట్టేసానండి. అలాగే ఒక మూకుడులో ఇది పెట్టాను. అలాగే ఇంకో మూకుడు కూడా తీసుకున్నానండి. ఒకేసారి 5 ఒకేసారి అయిపోద్దన్న ఉద్దేశంతో ఈ పొయ్యి కూడా వెలిగించుకుని ఇంకో మూకుడులో ఇంకో 2 అయితే ఇప్పుడు పెట్టేసుకుంటున్నాను. అన్నీ కూడా లో ఫ్లేమ్లో మనం పెట్టుకొని వేగించుకోవాలండి. ఎక్కువ ఆయిల్ కూడా దీనికి పట్టదు, ఎందుకంటే మన అరిటాకులోనే మనం అన్నీ ఫ్రై చేయడం వలన ఆకుకే అంటూ పోతుంది కదా ఆయిల్ అదిను. లోపల ఫిష్ అది మనకి ఫ్రెష్గా అప్పటికప్పుడు మనం చేసినట్టు ఉంటుందండి. మసాలా అది కూడాను ఫ్రెష్గా అనిపిస్తూ ఉంటుంది. 1 అవర్ మనం మ్యాగ్నేట్ చేయడం మూలాన మనకి టేస్ట్ బాగుంటుంది. అప్పటికప్పుడు మనం చేసేసుకుంటే ఆ టేస్ట్ దానికి ఉండదు. ఇప్పుడు చూసారు కదా, ఇప్పుడు 3 కూడాను ఒకేసారి అయిపోద్దన్న ఉద్దేశంతో ఇలా పెట్టేసుకున్నాను. ఇంకా మనం ఇది ఒక్కొక్కసారి 5-5 నిమిషాలకు ఒకసారి మనం కలుపుతూ అటు ఇటు తిప్పుతూ ఇలా చూసుకోవాలి. ఈ కరివేపాకు రెమ్మలు అయితే ఇలా పెడుతున్నానండి. ఇంకా కరివేపాకు చెప్తున్నాను కదా, చాలా యూస్ఫుల్ బెనిఫిట్స్ ఉన్నాయండి మనకి. కర్రీల్లోనే కాదు, మనకి హెయిర్కి కూడా చాలా మంచిది. మనం విడిగా ఏది మనం మాత్రలైనా సరే మందులైనా సరే వేసుకోకుండా మనం ఫుడ్లోనే ఇలా మెయింటైన్ చేస్తే మన హెయిర్కి మన స్ట్రెంగ్త్ అని ఇచ్చినట్టు అవుతుంది అనే ఉద్దేశంతో కరివేపాకు ఈరోజు ఎక్కువే వేసాను అనిపించిందండి. మామూలుగా మనం మసాలాలో వేసుకుంటాము, తర్వాత ఇలా మ్యాగ్నేట్ చేయడానికైనా సరే ఇలా మనం పైన ఇలాగ మన డెకరేషన్కైనా సరే కరివేపాకు కూడా బాగుంటుందని అనిపిస్తూ ఉంటుంది. ఉట్టిదే కూడా మనం తినచ్చు. ఇదిగోండి ఇలా చూసారు కదా, ఇది మన ఇలా ఏగుతూ ఉంటుంది. మనకి మసాలా బయటికి రాకుండా లోపల ఫిష్తో పాటు ఉడుకుతూ ఇలా అరిటాకు కూడా మనకి ఇలా కాలుతూ మా లోపల మనకు ఆయిల్ పట్టదు, అసలు చాలా ఆయిల్ తక్కువ అవుతుందని అనిపించిందండి ఇలా మనం చేసుకోవడం వలన. చూసారు కదా, అరిటాకులో ఇలా ప్యాక్ చేసుకుని మనం ఏగించుకోవడం వలన చాలా ఆయిల్ తక్కువే అవుతుంది, మనకు కావాల్సిన టేస్ట్ మనకు వస్తుంది. ఇగో చూసారు కదా, ఇప్పుడు మనం అటు ఇటు తిప్పుకోవాలి, ఎందుకంటే సమానంగా కాలాలి కదా. నేనైతే అటు ఇటు ఒక 5 మినిట్స్కి ఒకసారి ఇటు అటు అన్ని పెనాల్లోనూ మనం వేసుకున్నవి అన్ని మూకుళ్ళలోనూ ఇలా తిప్పుకుంటూ మనకి ఒక 20 నిమిషాలు అయితే మనం ఇలా ఉంచుకోవాలండి. మనం 20 నిమిషాల తర్వాత నేను తీసుకుని ఇలా పెట్టుకున్నాను. దీన్ని ఉల్లిపాయ నిమ్మకాయతో సర్వ్ చేసుకుంటే చాలా సూపర్గా ఉంటుంది. మనం తినే ముందు ఇలాగ మన దారాలు అయ్యి ఇప్పేసుకుంటూ ఈ కరివేపాకు మనం ఫ్రై చేసుకున్నాం కదా రెమ్మలు, చూసారు కదా లోపలైతే ఇలా వస్తుంది.
మసాలా ఎక్కడికి బయటికి మనకు స్ప్రెడ్ అవ్వకుండా అరిటాకులోనే ఉంటూ మనకు సూపర్గా రెడీ అయిపోయి సర్వ్ చేసుకోవడానికి ఇప్పుడైతే రెడీ అయిపోయిందండి. ఇలా కరివేపాకుతోనూ దీంతోనూ ఈ మసాలా పొడి ట్రై చేసుకుంటే మన రైస్లో అయినా సరే కర్రీలో అయినా సరే ఇది వాడుకోవచ్చు. ఇప్పుడు చూసారు కదా, ఇంకా మనకి నిమ్మకాయతోనూ దీంతోనూ సర్వ్ చేసుకోవడానికి ఇది రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో ఇది సూపర్గా ఉంటుందండి. అదైనా సరే చారైనా సరే మనకు బాగుంటుంది. ఇగోండి ఇంకా వడ్డించేసుకుంటున్నాము. కరివేపాకు రైస్ దీంతోనే మన రెమ్మతోనే ఇలా నేను వేగించుకున్నది దాన్ని పెట్టుకుని ఇలా సర్వ్ చేసుకుంటున్నాను. అరిటాకుతోనే మనకి ఇస్తే తినేటప్పుడు అరిటాకులో నుంచి తీసుకుని తింటే చాలా వేడిగా చాలా ఫ్రెష్గా ఉంటుంది. చూసారు కదా, అరిటాకు భోజనం అయితే రెడీ అయిపోయిందండి. దీన్ని వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని సర్వ్ చేసుకొని సూపర్గా ఉంటుంది. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేసుకుని నాకు ఎలా వచ్చింది అన్నది కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఇగోండి ఉల్లిపాయతోనూ దీంతోనూ వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని ఇలా ఫిష్ ఫ్రై టేస్ట్ చేస్తే చాలా సూపర్గా ఉంటుంది. ఇగోండి ఇప్పుడు ఇదైతే రెడీ అయిపోయింది రెసిపీ అయితే. అంతేనండి. వాటి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.
కదా అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.